So మొన్నటి నుంచి కూడా మనం కొన్ని రాసుల వారికి కొన్ని డౌట్స్ ఉండటం వల్ల ఒక త్రీ ఫోర్ పాయింట్స్ తీసుకొని దాన్ని మనం వాటికి పర్టికులర్ karkataka rashi అయితే ఏంటి, సింహరాశి అయితే ఏంటి, వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ అడగటం జరిగింది. గురుగారు వీటి గురించి కొంచెం డిస్కషన్ చేయండి, ఎందుకు ఇవి ఇట్లా ఏర్పడుతున్నాయి, మాకు గోచార రీత్యానేమో బాగుంది, సింహరాశి వాళ్ళకి బాగుంది, karkataka rashi వాళ్ళకి బాగుంది అంటున్నారు, అయినా సరే మాకు ఎందుకు జరగట్లేదు, ఏంటి రీజన్ అనేది చాలామంది అడగటం వల్ల నేను గ్రహస్థితి వాళ్ళకి చెప్తున్నాను. వాళ్ళ దగ్గర చార్ట్ ఉంటే వాళ్ళు కూడా చెక్ చేసుకోవచ్చు, అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది ఇది ఎందుకు క్రియేట్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ karkataka rashi గురించి తెలుసుకుందాం ఇవాళ. karkataka rashi వారికి నిత్యం కూడా ప్రశాంతత ఉండకపోవటం, ఏదో రకమైన ఆలోచన ఉండటము, ఏదో రకమైన డిప్రెషన్లో ఉండటం కారణం ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ జాతకంలో బుధుడు, చంద్రుడు, రవి karkataka rashi వాళ్ళకి వీళ్ళు ముగ్గురు ముగ్గురు ఇంపార్టెంట్. అంటే చంద్రుడు, రవి, బుధుడు ముగ్గురు ఎట్లున్నారో చూడండి. చాలామంది నేను karkataka rashi వారు సూసైడికల్ అటెంప్ట్ చేయటం కానీ లేదా సూసైడ్ చేసుకోవటం వాళ్ళలో నేను అబ్జర్వ్ చేసిన ప్యాటర్న్ ఈ థర్టీన్ ఇయర్స్ నుంచి ఈ మూడు గ్రహాలు ముఖ్యంగా. ఎందుకంటే చంద్రుడు మనశ్శాంతిని తీసేస్తాడు, బుధుడి బుద్ధి బలాన్ని పనిచేయనీయడు, రవి కాన్ఫిడెన్స్ లెవెల్ని పడేస్తాడు. సో ఆ టైంలో ఏమవుతుంది, నాకు ఎవ్వరు లేరు ఇక నాకు అప్పుడు అప్పుడు రవి ఎప్పుడైతే మా రవి ఎప్పుడైతే మైనస్లోకి వెళ్ళిపోతుందో తండ్రితో కూడా బాండింగ్ ఉండదు. తండ్రి కూడా కొంచెం ఏంటంటే ఆయన పోనీరా బేటా అయిపోయింది అయిపోయింది చూద్దాం అన్నట్టు కాకుండా వాళ్ళు కూడా కొంచెం హార్ష్గా మాట్లాడటం, దానివల్ల చంద్రుడు బాగాలేకపోవటం వల్ల డిప్రెషన్లోకి వెళ్ళటం, అలాగే బుధుడు బాగాలేడు కాబట్టి బుద్ధిహీనమైన నిర్ణయాలు తీసుకోవటం. ఎంత ఉందండి ఇది. పాపం పిల్లలు సూసైడ్ చేసుకుంటే టల్ అన్ని పర్టికులర్ వాళ్ళ చనిపోయినప్పుడు వాళ్ళకి నాకు నాకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఇట్లా జరిగిందిరా మా ఇంటి దగ్గర అంటే ప్లీజ్ వాళ్ళు తీసుకురా డేట్ ఆఫ్ బర్త్, మనం తెలుసుకొని మనం రీసెర్చ్ చేసి ఈ పరిస్థితులు మనం తెలుసుకొని ఇతరులకు ఎవరికైనా హెచ్చరిక ఇవ్వగలిగితే ఎంత బాగుంటుంది, ఒక జీవితాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం కదా. అందుకోసమే నేను అట్లా రీసెర్చ్ చేసి చేసి చేసే మీ ముందుకి ఈ గ్రహస్థితి పెడుతున్నాను. ఫస్ట్ అయితే వీళ్ళు ముగ్గురు ఇంపార్టెంట్. సెకండ్ వచ్చేసి లగ్నాధిపతి, తృతీయ స్థానాధిపతి, భాగ్యాధిపతి, అంటే వన్ త్రీ నైన్ ఈ త్రీ లాట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. థర్డ్ హౌస్ అనేది పరాక్రమ స్థానం అంటాం. ఆ పరాక్రమ స్థానాధిపతి ఇబ్బందులు పడ్డా తలకాయ నొప్పి. అలాగే భాగ్యస్థానం, భాగ్యస్థానాధిపతి ఏంటి, నీ ఫ్యూచర్ని నీకు ముందు చూపించి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ ఇచ్చేది నీకు భాగ్యాధిపతి. అలాగే లగ్నాధిపతి, లగ్నంలో షడ్గ్రహం ఉంది, శని అంటే శని ఉంటే కొన్ని డిసిప్లిన్, మనం కొన్ని పనులు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, అప్పుడు మనకు శని యోగిస్తాడు. కాబట్టి ఇక్కడ వీళ్ళు డిప్రెషన్లో ఉండటానికి కారణము ఇదంతా ఈ గ్రహస్థితి ఉండటం వల్ల చూడండి మీరే. సో ఇక్కడ ఏం చేయాలి గురుగారు, మనం మరి ఇలాంటి ఇబ్బందులు ఉండొద్దు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నైట్ పూట కర్డ్ అండ్ మిల్క్ కన్జ్యూమ్ చేయటం ఆపేయండి. మ్యాక్సిమం అయినంత వరకు మీకు అవకాశం ఉంటే karkataka rashi వాళ్ళు ఏంటంటే ఏదన్నా మట్టి పాత్రలో భోజనం చేయడానికి ప్రయత్నం చేయండి. ఇవాళ రేపు వచ్చాయి కదా మనకు ఆర్గానిక్ అని చెప్పి మనకు అన్ని ఇప్పుడు మట్టి పాత్రలు అప్పట్లో లెక్క ఇప్పుడు వచ్చేసాయి అన్ని, తినండి అందులో మంచిది అని చెప్పి. అప్పట్లో మన తాతలు ముత్తాతలు రుణు మునులు ఋషులు అందరూ మట్టి పాత్రలు ఎందుకు తినేది, ఆ యొక్క ఐరన్ ఐరన్ డెఫిషియన్సీ కావచ్చు, మన కొన్ని విటమిన్స్ ఆ యొక్క పాత్రలు తినటం వల్ల వచ్చేటి మనకి. కానీ మనం రాను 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 ఈ గాజు గ్లాసులని, గాజు ప్లేట్లని, స్టీల్ ప్లేట్లని అన్నీ వచ్చినాయి. కాబట్టి మట్టి పాత్రలు తినడానికి అలవాటు చేసుకోండి. ప్రతినిత్యం కూడా శివయ్యకి నల్లద్రాక్ష పండ్లతోటి రసం, నల్లద్రాక్ష పండ్ల రసంతో అభిషేకం చేయించండి. అక్కడ వైట్ దూద్ పేడ ఏదైనా నైవేద్యం పెట్టి భక్తులకు పంచండి. ఇది ఎవరైతే డిప్రెషన్లో ఉన్నారో. సెకండ్ వచ్చేసి రిలేషన్షిప్ వీళ్ళకి ఎందుకు ఉండదు అసలు గురుగారు? ఎంతసేపు ఉన్నా సరే కానీ మానసికంగా వీళ్ళు రిలేషన్షిప్లో ఏదో రకమైన ఇబ్బంది ఎదుర్కొంటూ ఉంటారు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అక్కడ చూడాల్సింది ఏంటంటే ఎయిత్ లార్డు అలాగే fifth lord, eighth and fifth. ఎందుకంటే వీళ్ళకి సడన్గా ఉన్నట్టుండి వీళ్ళకి దోకా ఇచ్చేయటము, లేదనుకుంటేనేమో కొన్ని రోజులు రిలేషన్లో ఉండే ఇప్పటి నుంచి లేదు అని చెప్పి మోసం చేయటం ఏంటంటే ఈ సడన్గా ఎవరో ఒకరు వేరే వ్యక్తి ఇన్వాల్వ్ అవ్వటం. అంటే అష్టమ స్థానాధిపతి యొక్క స్థితి చూస్తే ఎవరు ఎంటర్ అవుతారు మీ మ్యారిటల్ లైఫ్లో కానీ లవ్ లైఫ్లో కానీ ఎవరైనా ఉంటే, అంటే లవ్ మ్యారేజ్కి అయితే నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వను, లవర్స్ కూడా నేను ఎక్కువ చూడను, కానీ ఎందుకు వాళ్ళకి ప్రేమ లభిస్తలేదు అని నేను చెప్తున్నాను కాన్సెప్ట్. సో ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే రిలేషన్షిప్లో లాయల్టీ ఉండదు. సో ఇక్కడ ఏం చేయాలి గురుగారు? లాయల్టీ ఉండాలి అనుకుంటే ప్రతినిత్యం కూడా సరస్వతి మాత ఆరాధన చేయటం మొదలుపెట్టు. సరస్వతి మాత ఆరాధన మొదలు పెడితే ఆటోమేటిక్ రాహు బలం పెరుగుతుంది, బుధుడి యొక్క బలం పెరుగుతుంది. అప్పుడు బుధుడు బలపడ్డా కమ్యూనికేషన్ ఇస్తాడు, రాహు బలపడ్డా లాయల్టీ ఇస్తాడు. కాబట్టి సరస్వతి మాతకి తెలుపు రంగు పూల మాల వేసి నెయ్యితో చేసిన పాయసం అక్కడ నైవేద్యం పెట్టి అక్కడ భక్తులకు పంచుతుండు. ఆటోమేటిక్ రిలేషన్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అలాగే మరి వీళ్ళు ఈ ప్రతినిత్యం కూడా ధనానికి సంబంధించింది డబ్బులు ఇచ్చి మోసపోతూ ఉంటారు. నమ్మొద్దు నమ్మొద్దు అనుకుంటారు, కానీ ఏదో సిచ్యువేషన్లో నమ్మేసి వాళ్ళకి డబ్బు ఇస్తారు, వాళ్ళు డబ్బు ఇవ్వకుండా వీళ్ళని సతాయిస్తూ ఉంటారు. ఇది ఎక్కడ జరుగుతుంది గురుగారు అనుకుంటే first of all second seven అంటే రెండు ఏడు పదకొండు స్థానాల మీద ఏమైనా చెడు గ్రహ అంటే చెడు గ్రహ దృష్టి ఉందా, దాంతోపాటు జాతకంలో కుజుడు చంద్రుడు పరిస్థితి ఏంటి, ఈ టూ సెవెన్ లెవెన్ ప్లేసెస్ చూడాలి. అలాగే కుజుడు చంద్రుడు ఎలాగున్నాడో చూడాలి. లిక్విడిటీకి కారకుడు చంద్రుడు, డబ్బు పోయింది వస్తుందా లేదా తెలియాలి అంటే కుజుడు. కాబట్టి ఇలా పొజిషన్ చూసిన తర్వాత మనం ఏదైనా రెమెడీ చెప్తాం. కాబట్టి జనరల్ రెమెడీ ఒకటి నేను చెప్తాను. ఎవరికైతే డబ్బులు ఇచ్చామో లేదంటే పార్ట్నర్షిప్లో పెట్టామో అక్కడ కొంచెం లాస్ వచ్చింది మోసపోయాము అన్నప్పుడు నువ్వేం చేయాలంటే ప్రతినిత్యం కూడా కుదిరినప్పుడల్లా రుద్రాభిషేకం చేయిస్తుండు, శివయ్యకి రుద్రాభిషేకం చేయిస్తుండాలి. అలాగే ఎక్కడైతే ఈ మనకి నువ్వు కేరళ సైడ్ కానీ అటు సైడ్ కానీ వెళ్ళినప్పుడు ఏం చేయంటే అక్కడ ఏనుగు ఉంటుంది, ఆ మావిటికి చెప్పి ఒక్కసారి ఆ ఏనుగు కింద నుంచి అట్లా వెళ్ళిపో, ఇటు నుంచి ఇటు నుంచి అటు దాటే, ఆ కాళ్ళ కాళ్ళ మధ్య నుంచి దాటినట్టయితే నీకు ఏదైతే రాహు కేతు కాలసర్పదోషం ఉన్నా లేదా భాగ్యంలో అంటే రెండు ఏడు తొమ్మిదో స్థానంలో రాహు ఉన్నా సరే కానీ ఇట్లాంటి పార్ట్నర్షిప్లో ఇష్యూస్ చేస్తారు కాబట్టి అలాంటి ఏది ఇష్యూస్ ఉన్నా వెళ్ళిపోతాయి. లేదు అలాంటిది అలాంటిది ఏం లేదు గురుగారు, మేము కేరళ వీర్లో వెళ్ళామంటే సింపుల్ ఒకటే, నీ పూజా మందిరంలో చిన్న అయినా సరే కానీ వెండి ఒక రెండు సాలిడ్వి ఏనుగు బొమ్మలు తొండం పైకి ఉండేటట్టు చూపించి చేయించి నీ పూజా గదిలో పెట్టుకో. అది ఒకటికొకటికి ఇట్లా చూసేటట్టు ఎదురు చూసేటట్టు పెట్టుకో. వాటిని నిత్యం కూడా ఆరాధన చేస్తుండు, ఆటోమేటిక్ ఈ పార్ట్నర్షిప్లో కానీ ధన నష్టం కానీ జరగకుండా ఉంటుంది. కాబట్టి ఇలాంటి కొన్ని టాపిక్స్ నేను టచ్ చేశాను karkataka rashi వారికి. ఇంకా చాలా ఉంటాయి. వాళ్ళలో ఏంటంటే వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ టైం తీసుకొని వచ్చినప్పుడు ఇంకా బ్రహ్మాండమైన రెమెడీస్ అనేవి మనం ఇవ్వటం జరుగుతుంది వాళ్ళకి. అలాగే న్యూమరాలజికల్గా ఎలా మీరు చూసుకోవాలి, ఎలాంటి సిగ్నేచర్ చేయాలి, ఎలాంటి కలర్స్ వేసుకోవాలి, ఎలాంటి డైరెక్షన్స్ తీసుకోవాలి, ఎలాంటి బ్రాండ్ కార్ తీసుకుంటే మీకు ఇంకా డెవలప్మెంట్ ఉంటుంది, మీరు రత్నం పెట్టుకుంటే వెండిలో పెట్టుకోవాలా, బంగారమా పంచలోహమా అనేది అది కూడా తెలుసుకోవాలి. ఇలాంటి అన్నీ కూడా మన దగ్గరికి వచ్చే వాళ్ళలో విఐపీస్ వస్తారు, సినిమా యాక్టర్స్ వస్తారు, ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ అందరూ వస్తారు. కానీ మనం వాళ్ళ ప్రైవసీ వాళ్ళకి ఉంచుతాం, ఎక్కడ డిస్కషన్ చేయం. వేరే వాళ్ళు చెప్పుకుంటారేమో, ఒకవేళ ఒక డైరెక్టర్ వచ్చాడు మంచిగా అనిపించింది, చలో నేను Agnnesh Amitraj దగ్గరికి పోయొచ్చా అని చెప్పి ఆయన చెప్పుకోవాలి తప్ప మనం చెప్పే అవసరం ఏంది? మన దగ్గర ప్రతిరోజు వస్తూనే ఉంటారు, పన్నెండు పద్నాలుగు మంది కన్నా ఎక్కువ చూడం మనం. అదే అంటాను నేను, మనకి మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, అమ్మ ఇంత సబ్జెక్ట్ ఉందా, ఇంకా మనకేం తెలియట్లేదు, ఎంతసేపు మనం గోచారమే చూస్తున్నాం అని. గోచారం చూడండి, చూడొద్దు అన్నట్ల, కానీ గోచారం కన్నా ఇంకా ఇంపాక్ట్ ఇప్పుడు ఇప్పుడు మేషరాశికి అనిల్ అంబానీ, ఇప్పుడు ఏమంటాం అనంత్ అంబానీ ఉన్నాడు, ఆకాష్ అంబానీ ఉన్నాడు. పేరు ప్రకారంగా మేషరాశి అంటే ఇప్పుడు వాళ్ళకి శని ప్రభావం ఉండి మొత్తం లాస్ అయిపోతారా? ఉండరు కదా. వాళ్ళు చేసే పరిహారాలు వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇవాళకి ఆ స్టాండర్డ్లో ఉన్నారు. కాబట్టి మీరు కూడా మీ జన్మజాతకం ఉంటే దాన్ని అనలైజ్ చేసేసుకొని అప్పుడు రెమెడీస్ పాటించండి, తప్పకుండా మంచి సక్సెస్ అనేది మీకు తోడవుతుంది.